కలశాన్ని అలంకరించి లక్ష్మీదేవిని ఆరాధించడానికి వరలక్ష్మి పర్వదినం శుభప్రదం. వరమహాలక్ష్మి పర్వదినాన లక్ష్మీదేవిని ఎలా అలంకరించాలి, వరలక్ష్మి రోజున కలశాన్ని ఎలా అలంకరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మహిళలు సంపద, శ్రేయస్సు కోసం వరలక్ష్మి పూజను నిర్వహిస్తారు. హిందూ మాసం శ్రావణంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ రోజున మహిళలు కలశాన్ని అలంకరించి లక్ష్మీదేవిని పూలు, పండ్లు, ప్రత్యేక నైవేద్యాలతో పూజిస్తారు. వరమహాలక్ష్మి పర్వదినాన లక్ష్మీదేవిని ఎలా అలంకరించాలి? కలశం ఎంపిక. వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీదేవిని అలంకరించేందుకు అత్యంత విలువైనది కలశం. దీనికోసం మీరు బంగారం, వెండి లేదా రాగి పాత్రను కూడా ఉపయోగించవచ్చు. మీ సామర్థ్యానికి అనుగుణంగా లోహపు పాత్రను ఉపయోగించండి. లక్ష్మీదేవిని ప్రతిష్ఠించాలనుకున్న ప్రదేశంలో గోమూత్రంతో శుద్ధి చేయాలి. తర్వాత చెక్క పీటను ఉంచే ప్రదేశంలో ముగ్గులతో అలంకరించాలి. ముగ్గుల మధ్యలో స్వస్తిక్ చిహ్నాన్ని ఉంచండి. బియ్యపు పిండిని ముగ్గులు వేసేందుకు ఉపయోగించవచ్చు. వీటిని కలశంలో వేయండి. నీరు, బియ్యం, డ్రై ఫ్రూట్స్ వంటి నైవేద్యాలతో కలశాన్ని నింపండి. ఇవి కాకుండా మీరు తమలపాకులు, నాణాలు, ఖర్జూరాలు, కంకణాలు లేదా లక్ష్మీదేవికి ఇష్టమైన ఇతర వస్తువులను కలశం లోపల ఉంచవచ్చు. మామిడి ఆకులు. కలశం పైభాగంలో 5 మామిడి ఆకులను ఉంచి కలశాన్ని కప్పేయాలి. ఈ మామిడి ఆకుల కోన భూమికి అభిముఖంగా ఉండాలి. అంటే అది కలశం యొక్క దిగువ భాగాన ఉండాలి. ఈ 5 మామిడి ఆకులు 5 ఇంద్రియాలను సూచిస్తాయి. కొబ్బరి. కలశం పైభాగాన్ని మామిడి ఆకులతో కప్పిన తర్వాత మామిడి ఆకుల పైన కొబ్బరికాయను ఉంచండి. కొబ్బరికాయ గరుకు వైపు పైకి ఎదురుగా ఉండాలి. కొబ్బరికాయను హిందూ సంస్కృతంలో అత్యంత పవిత్రమైన ఫలంగా పరిగణిస్తారు. లక్ష్మీదేవికి ఇష్టమైంది కూడా. లక్ష్మీదేవి ముఖం. కొబ్బరికాయపై పసుపు ముద్దతో లక్ష్మీదేవి ముఖాన్ని తయారు చేయండి. భారతీయ సంస్కృతిలో పసుపును పవిత్రంగా భావిస్తారు. కొబ్బరికాయకు పసుపు రాసుకున్న తర్వాత దారంతో కొబ్బరికాయకు లక్ష్మీదేవి ముఖమును కట్టాలి. మీరు వెండి లక్ష్మీదేవి చిత్రం ఉన్నా నాణెం ఉన్నా కూడా ఉపయోగించవచ్చు. లక్ష్మీదేవికి చీర. ఒక తీగను కట్టండి. కర్ర చివర్లు బయటికి పొడవుగా వచ్చేలా కర్ర కలశం కంటే ఎడల్పుగా లేదా పొడవుగా ఉండాలి. ఉదాహరణకు మీ కలశం 4 అంగుళాలు 10 సెంటీమీటర్లు వెడల్పుతో ఉంటే దాదాపు 10 అంగుళాలు పొడవుగా గల కర్రను ఉపయోగించండి. ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు పట్టు చీరను ఎంచుకోండి. లక్ష్మీదేవి పవిత్రమైన స్త్రీలకు ప్రాతినిధ్యం వహిస్తుంది కాబట్టి సాధారణ రంగులో పూజ కోసం ఎరుపు లేదా ఆకుపచ్చ చీరను ఎంచుకోండి. తర్వాత ప్లీట్లను తయారు చేసి చీరను కలశానికి కట్టండి. లక్ష్మీదేవికి నగలు. లక్ష్మీదేవి మెడలో మంగళసూత్రాన్ని వేయండి. ఇది లక్ష్మీదేవి ఆమె భర్త విష్ణు మధ్య ఐక్యతను సూచిస్తుంది. విగ్రహాన్ని బంగారు ఆభరణాలతో అలంకరించండి. పూజకు చిహ్నంగా కలశం చుట్టూ పూలమాల అలంకరణ కోసం మల్లె, గులాబీ లేదా లిల్లీస్ వంటి అందమైన సువాసన కలిగిన పువ్వులను ఎంచుకోండి. లక్ష్మీదేవికి తామర పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఈ పువ్వులను పూజలో వాడండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.